ఆ JANAM TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇక శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. మరి ఇవాళ సుత తయారు ఉన్నట్లేనా ముచ్చట్లకు పోతే? ఇక ఆనదేవుడు అయితే ఎటు పోయిండో పత్త లేకుండా పోయిండు. పత్తి రైతులకైతే చాలా తిప్పలు వచ్చి పడ్డది. ఇక మరి ముచ్చట్లకు పోతే ఇక మరి ఇక యాదగిరిగుట్ట మొఖాన పోతే ఆడి ఓంగనే ఆ శివరస్తలు తెలవక చెరంత కింద మీద అయ్యేది జనాలంతా. ఇక అంత కొత్తగా మరమ్మతులు చేసిరు కదా. ఇక ఇటు పోతే గుండె ఇంకే, అటు పోతే ఎడమ చేయికి పోతే ఇట్లా మెట్లకే అన్నట్టు ఎటు ఎటో అర్థం కాకుండేది. కానీ యాదగిరిగుట్ట అధికారులు మంచి ఉపాయం చేసిర్రు అనుకోరాదు, కొత్త ఉపాయం చేసిర్రు. మరి ఏం ఉపాయం, ఏం కథ, ఎట్టెట్లా అది ఒక్కసారి చూసేద్దాం. మరి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కొండ చుట్టూ కొత్తగా రోడ్లు ఎట్లెట్లా ఏం కథ అని చెప్పి అన్ని చౌరస్తలకు నామకరణం చేసిర్రు. ఇక ఒక్కొక్క సర్కిల్కు ఒక్కొక్క ప్రత్యేక విశిష్టత ఉండే విధంగా మంచిగా బొమ్మలు పెట్టి ఇక సర్కిల్ల పేర్లు ఎట్లుంటాయని ఏర్పాటు చేసి పెడుతుర్రు అనుకోరాదు. ఇక ఎవరికి తిప్పలే కాదు. ఇక ఫస్ట్ పోత పోతనే పాతగుట్ట చౌరస్తా కాడ కనబడుతుంది శ్రీ రామానుజ సర్కిల్ అని. ఇక మళ్ళా అటెనక పోతే గరుడా సర్కిల్, ఇక మళ్ళీ ఇంకా జర పోతే ప్రహ్లాద సర్కిల్, ఇక ఆయనత కళ్యాణ కట్టకి గుండంకి పోతే ఇగో యాదరుషి సర్కిల్. ఏది ఏమైనా ఎదురుగా ఫస్ట్ ఫస్ట్ ఇగో శ్రీ హనుమాన్ సర్కిల్ కనబడుతుంది అనుకోరాదు. మొట్టమొదలైతే ఇదివరదాకా జనాలకు జరంత తిప్పలు ఉండే, ఎట్లా వాళ్ళ ఏం కథానా అన్ని చౌరస్తలకు సర్కిళ్లకు మంచిగా పేర్లు పెట్టి నామకరణం చేస్తుర్రు అనుకోరాదు. ఇక ఏ లోకం పోకడ చూస్తుంటే మాత్రం అంతా కింద మీద కనబడుతుంది. గదేనులా మొన్న గటు మొఖాన చూసినాం కదా, ఆయనతో ఒక సర్వేర్ పోరని ఆయనతో పెళ్లి అయిన 2 రోజులకే పానం తీసిర్రు. ఇక ఆయనతో జరంత మీదికి పోతే అనంతపురం మొఖాన ఇగో ఆటో పనులు అమ్ముకున్నట్టు ఆయనను పట్టుకొని ఇగో మొగన్ని చంపేసింది. ఏ ఇట్లా చెప్పుకుంటా పోతే షాడున్నాయి అనుకోరాదు. ఇక ఒక్కటి కాదు రెండు కాదు, ఇక ఢిల్లీ మొఖాన కూడా ఒకటి అయింది. ఇట్లా రోజుకొకటి అయితేనే ఉన్నాయి అనుకోరాదు. మరి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ఇక మనకు తాత ఉన్నాడు కదా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు తాత, ఇక ఆ తాతనైతే యువకులకు మంచి సందేశం అయితే ఇచ్చిండు. మరి ఎట్లా మీరు ఏం కథ, మీరు ఏం చేస్తుర్రు, ఇక ఎట్లుండాలని చెప్పి ఇక హనుమంతరావు ఇక తాత చెప్పినంటే అది ఏదో ఉంటది. ఇక చూద్దాం పరిగా.
ఇప్పుడు ఎవరు హరిశ్చంద్రుడు చనిపోతే హరిశ్చంద్రుడు వారు భార్య యముడు ఎత్తుకపోతుంటే నా భర్తను కాపాడండి అంటున్నారు. ఇప్పుడు భర్తనే చంపేస్తున్నారు. కనుక ఈ ఆచారం పోవాలంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి. అదేవిధంగా ఆ 18th సెంచరీలో ఆయనకు వచ్చిన ఆలోచన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
భార్యలే భర్తలకు స్కెచ్ చేయడం ఏందని చెప్పి ఇగో హనుమంతరావు తాత ఉన్నాడు కదా, ఇక గట్టిగానే అరుచుకున్నా అనుకో రాదు పోరగలను పోరాలను ఎట్టేయాలని, ఈ యువత లవ్ అఫైర్స్ మానుకోవాలని, లేదంటే ఇంట్లోనే గట్టిగా కొట్లాడి పెళ్లి చేసుకోవాలి. కాకపోతే మరి ఈ పనులేంది ఇవేం బాగలేవని చెప్పి వి హనుమంతరావు తాత సత్యహరిశ్చంద్రుడు ప్రాణాల కోసం భార్య యముడితో కొట్లాడిందట.
ఇప్పుడేమో భార్యలే భర్తల ప్రాణాలు తీస్తుర్రు. భార్య భర్తలు కలిసి ఉన్నప్పుడే కదా సంసారం బాగుంటది. భార్యలే భర్తలకు స్కెచ్ చేయడం నేనైతే ఎప్పుడు చూడలే చూడలే. తల్లులే భర్తలను చంపేస్తుంటే ఇక పిల్లల భవిష్యత్తు ఏం కావాలి అని చెప్పి హనుమంతరావు తాత పోరగాళ్ళకైతే మంచి సజెషన్ ఇచ్చిండు అనుకో రాదు. గా మధ్యలో గా మొట్టమొదలు గా హైడ్రా వచ్చినప్పుడు ఏమైంది, గా నాగార్జున సార్ది ఎన్ కన్వెన్షన్ హాల్ అని చెప్పి కూలగొట్టిర్రు అని చెప్పి జర లొల్లి లొల్లి అయింది. నాగార్జున సార్ కూడా జర ప్రభుత్వంతో జర మాట్లాడలేదు, అంత కింద మీద ఉండే కదా. కానీ నాగార్జున సార్ ఒక ముచ్చట రేవంత్ రెడ్డి సార్ చెవుల గట్టిగానే చెప్పినాడులా. మరి ఆ ముచ్చట ఏం కథ, ఎట్లుంది, ఆ ముచ్చట సంగతి ఏంది, స్వయంగా రేవంత్ రెడ్డి సారే చెప్పిండు అనుకోరాదిగా. మరి ఏం చెప్పిండు ఇందా మరి.
ఆ మధ్యకాలంలో మీరు చూసి ఉంటారు, అక్కినేని నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ విషయంలో ప్రభుత్వం తొలగించింది. తర్వాత నాగార్జున గారు గుర్తించి వారే స్వయంగా ముందుకొచ్చి 2 ఎకరాలు అక్కడ చెరువుకు స్వయంగా వారే నన్ను కలిసి అప్పచెప్పి నగర అభివృద్ధిలో నేను ఒక హీరోగా ముందుంటా, మీరు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఆ చెరువును మీరు అభివృద్ధి చేస్తున్నారని చెప్పి 2 ఎకరాల స్థలాన్ని నాగార్జున గారు వాలంటీర్గా ముందుకొచ్చి ఈరోజు మనకు వారు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
నాగార్జున సార్కు మళ్ళా రేవంత్ రెడ్డి సార్కు పచ్చిగడ్డి చేస్తే బగ్గుమన్నట్టే ఉండే. అదేనుల్లా ఎన్ కన్వెన్షన్ కూల్ చేస్తే అంత ఆగమాగం చేసి ఇద్దరి మధ్యలో లొల్లు లొల్లులు అయినాయి కదా. మరి నాగార్జున సార్ రేవంత్ రెడ్డి సార్ చెవులో మరి మంచి పెద్దడ మంచి గుసగుస ముచ్చటోడు చెప్పిండట. మరి ఏం చెప్పిండంటే ఇక ఇంకా 2 ఎకరాలు చెరువులు ఉన్నది స్వయంగా నాగార్జున సారే నగరాభివృద్ధికి తోడ్పడుతుండని ఇక మరి రేవంత్ రెడ్డి సార్ చెవుల్నే చెప్పిండట. మరి ఆయనతో 2 ఎకరాలు ఇస్తే మీడియా ముందు ఏడ కనవాలేగా సారు, మీడియా ముందు బయటకు వచ్చి చెప్తే జనాలకు అందరు తెలుసు. మరి మీ ఒక్కరు చెప్తే ఎట్లా తెలుస్తుంది సార్? ఇది లోపల లోపల ఏమైనా కిసవాస జరిగిందా ఏంది సారు? చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు మరి గిదే. ఆయన రేవంత్ రెడ్డి సారు సర్కారు స్కూళ్ళను జర మంచిగా చూసుకోవాలి, గట్టిగా అరుచుకోవాలని చెప్పిండు. ఇక గంతే అనుకోరాదు. ఇక ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వం ఇప్పు బీర్రాయలే సారు యాదగిరి గుట్టలున్న ప్రభుత్వ పాఠశాలకు పోయిండట. ఇక మరి ఆడ ఏం కాత ఎట్టెట్టుంది, పోరగాళ్ళను దగ్గరుండి మంచిగా అరుచుకుర్రాట. మరి బువ్వ మంచిగా పెడుతుర్రా, కూర మంచిగా వేస్తుర్రా, నీళ్ళు నీళ్ళు పోస్తుర్రా, చదువు చక్కగా చెప్తుర్రా, సార్లు టైంకి వస్తుండ్రా అని ఇక సారు దగ్గరుండి అన్న అరుచుకుండు. మరి ఆ కథ ఒక్కసారి చూసేద్దాం. మరి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ ఇప్పు సారు బీర్లైలే సారు ఇగో యాదగిరి గుట్టలు ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు పోయి ఒక్కసారే అందులో పోరగాళ్ళ బాగోగులు అన్ని అరుచుకుండు అనుకోరాదు. ఆయనతో పోరగాళ్లకు నీళ్ల చారు పోస్తుర్రా అని సార్ కెరకైందట. పోరగాళ్ళే స్వయంగా చెప్పిరట. మరి టీచర్లు కూడా టైంకు సరిగ్గా వస్తలేరా అని చెప్తుర్రు. మరి పోరగాళ్ళు చెప్పేసరికి ఐలే సార్కి ఒక్కసారి కోపం మండింది అనుకోరాదు. ఏ గట్టెట్టయితే పోరగాళ్లకు మంచి బువ్వ పెట్టాలి, మరి గిట్ల నీళ్ల చారు పోస్తుర్రట ఏం కథ అని మంచిగా గట్టిగా అందరు నడుచుకున్నాడు రాదు. ఓ సారు ఇవాళ ఆయనతో నువ్వు వస్తున్నావని ఆ మాత్రం చేసిర్రేమో, లేకపోతే ఆయనతో నీళ్లు కారం పొడి కలిపి ఉక్కనే గుమ్మరి చేస్తుర్రాట. మరి ఈ ఒక్క స్కూలే గట్లుందా అంటే ఇగో ఏడ చూసినా కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో అంతంత మాత్రమే ఉందట. వండటానికి వంట మనుషులు కూడా సరిగా దొరుకుతలేరాట అనుకో రాదు. ఆయనతో మరి బిల్లులు కరెక్ట్ ఇస్తేనేమో ఎవరైనా ముందుకొద్దురు, బిల్లులు కూడా కరెక్ట్ ఇస్తలేరట. ఆయనతో వండేటోళ్ళు చేతిలో పెట్టుకొని చేయాలంటే జరంత కష్టం ఉందన్న ముచ్చటైతే వాళ్ళు కూడా చెప్తుర్రు. మరి ప్రభుత్వ పాఠశాలలను మరి మంచిగా అరుచుకుంటే మంచిగా ఉంటాయి. ఏది ఏమైనా కూడా గవర్నమెంట్ స్కూల్లో బలోపేతం చేయనీకి కాంగ్రెస్ సర్కార్ అయితే జర మంచిగానే ముందుకు అవుతుందిలా.
నరసింహ గుట్టలో ఉన్నాం, స్టార్ట్ అయినాం.